ఒకప్పుడు టాలీవుడ్ టాప్ హీరోయిన్ గా కొనసాగిన rakul preet singh జీవితం ఇప్పుడు తలకిందులైపోయిందని టాలీవుడ్ లో చర్చ నడుస్తోంది. నిజానికి ఢిల్లీకి చెందిన retired army man Rajendra Singh కి పుట్టిన rakul preet singh కు అమన్ ప్రీత్ సింగ్ అనే తమ్ముడు కూడా ఉన్నాడు. అయితే అమన్ ప్రీత్ సింగ్ తల్లి గారాబం కారణంగా బాగా చెడిపోయాడు. దీంతో రకుల్ తన తమ్ముడిని సరైన దారిలో పెట్టడానికి ఇండస్ట్రీకి హీరోగా కూడా పరిచయం చేసింది. కానీ అమన్ ఫస్ట్ మూవీనే అట్టర్ ఫ్లాప్ కావడంతో రకుల్ ప్లాన్ బెడిసి కొట్టింది. మరోపక్క అమన్ ప్రీత్ సింగ్ అక్క సంపాదనతో హైదరాబాద్ లో జులైగా తిరిగేవాడని ఇండస్ట్రీలో అందరూ మాట్లాడుకునేవారు. దీంతో తమ్ముడిని కాపాడుకునేందుకు ఏ క్షణంలో ఏ అవసరం ఉంటుందోనని రకుల్ కేటీఆర్ తో ఫ్రెండ్షిప్ చేసేదని గుసగుసలు వినిపించేవి. ఇక ఇటీవల రకుల్ కూడా తన తమ్ముడిని మారమని చెప్పి చెప్పి విసిగిపోయి చివరికి ముంబై వెళ్లి అక్కడే ఉంటుందంట. ఇలా ముంబై వెళ్లిన రకుల్ అనుకోకుండానే జాకీ భగ్నాని అనే బాలీవుడ్ నిర్మాత కొడుకును ప్రేమించి పెళ్లి చేసుకుంది. అయితే ఈ నిర్మాత కొడుక్కి ఆస్తి కన్నా అప్పులు ఎక్కువ ఉన్నాయని, ఆ విషయం పాపం రకుల్ కి పెళ్లి తరువాతే తెలిసిందని టాక్. ఇక ఇదే తరుణంలో తాజాగా తమ్ముడు కూడా డ్రగ్స్ వాడుతూ హైదరాబాద్ పోలీసులకు చిక్కి అరెస్ట్ కావడంతో రకుల్ పరిస్థితి మరింత అధ్వానంగా మారిందని సమాచారం.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.